ఏదైతే ఆర్మూర్ పట్టణంలో కొనసాగుతున్నటువంటి పోలింగ్ ప్రక్రియ చాలా ప్రశాంతంగా కొనసాగుతుంది. పట్టణంలోని మరో పోలింగ్ కేంద్రం వద్ద పెర్కిట్లో జరుగుతున్నటువంటి ఒక పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాం మనము. ఇక్కడ చూడడం జరుగుతోంది. ఇప్పటికే ఓటర్లు స్థానికంగా కూడా పోలింగ్ కేంద్రానికి వచ్చి కూడా క్యూ లైన్లలో నిలబడి ఓట్లు వేస్తున్న పరిస్థితి అయితే ఉన్నది. ఆ ప్రతి ఒక్కరిని అంటే లోపలికి వెళ్ళే వారిని కూడా వాళ్ళు తనిఖీ చేసి ఏ బూత్లో వారికి ఓటు హక్కు ఉందని అని పోలీసు అధికారులు కూడా వారికి సూచనలు సలహాలు చేయడం జరుగుతూ ఉంది. అలాగే స్థానికంగా సంబంధిత అధికారులు సంబ ఈ ప్రాంతానికి బూత్కు సంబంధించినటువంటి సభ్యులను కూడా ఎవరినైతే ఉన్నారో వారికి ఆ బూత్లో వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆ సూచనలు సలహాలు అయితే చేయడం జరుగుతూ ఉన్నది.
ఉన్నాయి. ఓటు హక్కు నేను వినియోగించుకున్నా, బాగుంది, చాలా బాగుంది.
ఓకే ఓకే మీరు ఓటర్లకి మీరేం చెప్తారు?
ధర్మానికి అనుకూలంగా వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది.
ఓకే, నా
ధర్మ అనుకూలంగా వెళ్తే తప్పకుండా ధర్మం మనం తప్పకుండా కాపాడుతుంది.
కొత్త ఓటర్లకి ఏం సూచనలు సలహాలు చేస్తారు?
కొత్త ఓటర్లకి ఆలోచించి, జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకొని వేస్తే బాగుంటుంది అని. Thank you.
నిలబడి ఓట్లు వేస్తున్నా చూస్తున్నాం. అంటే మైనార్టీ ఏరియా కాబట్టి ఈ ప్రాంతానికి ఎక్కువగా మైనార్టీ ఓట్లు ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. ఇక్కడ వచ్చిన వాళ్ళు క్యూ లైన్లలో ఉండి మహిళలకు ఒక లైను, పురుషులకు ఒక లైన్, రెండు లైన్లలో కూడా క్యూ లైన్లలో నిలబడి ఓట్లు వేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ మనకు కనబడతా ఉంది. అంటే ఓటర్ గుర్తింపు ప్రతి ఒక్కరి ఓటుకు వినియోగించుకోవాలంటే కూడా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉత్తర్వులు జారీ చేస్తున్నటువంటి ఎన్ని గుర్తింపు కార్డులు, election card, Aadhaar card, driving licence, ఏదో ఒకటి గుర్తింపు కార్డు తెచ్చుకొని ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి కూడా ఎన్నికల అధికార యంత్రాంగం ఇప్పటికే గతంలో సూచన సలహాలు చేయడం కూడా జరుగుతుంది. కూడా పెర్కిట్లోని ప్రధానంగా కూడా సెల్ఫీ పాయింట్లు ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఓటు హక్కు వినియోగించుకున్నాను అని చెప్పి చెప్పి చేయడానికి కూడా I love Armoor అని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకున్న సెల్ఫీ పాయింట్ల ద్వారా కూడా అంటే జనాల్లో ఇంకా మరింత ఉత్సాహం నింపడానికి ఇది ఎంతో దోహదపడుతున్నట్టు మనకు తెలుస్తూ ఉన్నది. చాలామంది కూడా అంటే తాము ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. ఎన్నికల్లో కూడా ఎలాంటి భయాందోళన లేకుండా ఓటు హక్కు వినియోగించుకున్నట్టుగా చెప్పడం జరుగుతుంది.
ఎట్లా ఉన్నాయి పోలింగ్ కేంద్రం?
బా బాగున్నాయి సార్.
అంటే ఎన్నిసార్లు మీరు ఓటు హక్కు వినియోగించుకోవడం?
ఇప్పటికి నైన్ టైమ్స్ సార్. నేను సర్వెంట్ అంటే టీచర్ నా.
ఓకే, అంటే మీరేం చెప్తారు ఓ- ఓటర్లకు? నవా ఓటర్
అందరు వినియోగించుకోవాలి, శతశాతం జరగాలి.
పెర్కిట్ ప్రాంతంలో కూడా ప్రశాంతకరమైన వాతావరణంలో పోలీసులను కూడా ఎలాంటి లోపల మొబైల్ ఫోన్ల లోపలికి అనుమతించకుండా ఆ, ఎన్నికలు నిర్వహించే దశ కూడా కార్యాచరణ రూపొందించడం జరిగింది. మొబైల్ ఫోన్లు కానీ ఎలక్ట్రికల్ వస్తువులు కానీ లోపలికి అనుమతించకుండా కూడా అందరినీ తనిఖీలు చేసి పంపిస్తున్న పరిస్థితి అయితే ఉన్నది. ఈ పెర్కిట్ ప్రాంతంలో కూడా ఈ కొనసాగుతున్న పరి పోలింగ్ కేంద్రం వద్ద కూడా జనాలు పెద్ద ఎత్తున ఉండి ఓటు హక్కును వినియోగించిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది పెర్కిట్ నుంచి K six అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం. కెమెరామెన్ సాజిద్తో సునీల్, K six channel, పెర్కిట్ నుంచి.